హాయ్, హలో, నమస్తే. అందరూ మంచిగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను, గిట్లున్నానండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఈరోజు నేను విలేజ్కి వచ్చిన. విలేజ్లో మేము కొత్త పెట్టుకుంటున్నాం. కొత్త అంటే తెలంగాణలో చాలామందికి తెలిసే ఉంటుంది. కొత్త బియ్యము, మన ఇంటికి కొత్త బియ్యం వచ్చిన తర్వాత ఫస్ట్ కొత్త పెట్టుకొని 10 మందికి పెట్టి అట్లా తినడం ఉంటుందన్నమాట. ఈరోజు ప్రాసెస్ ఏంటి, అసలు ఏమేం చేస్తారు, ఎట్లుంటుందని మొత్తం చెప్తానండి, చూడుర్రి. ఇప్పుడైతే నాకు తెలిసి సిటీలో కూడా చేయట్లేదు, తెలంగాణలో మొత్తం పల్లెటూర్లలో మాత్రమే ఇది నడుస్తుంది. ఇక ఎట్లుంటుందో నేను చూపిస్తాను. ఫస్ట్ టైం నేను కూడా విలేజ్కి వచ్చిన ఇప్పుడు కొత్తకు. ఇక్కడ వచ్చేసి కొత్త రోజు మనకు చాటలు గుల్లలు ఉంటాయి కదా, అంటే చాటలు అంటే బియ్యం చెరుక్కునేటి గుల్లలు ఉంటాయి కదా, వాటిని పూజ ఏమంటారు, I mean అలుగుతారనమాట, <laughs> నాకు కూడా తెలియదు. ఈ పసుపు ఆ మెంతులు కలిపి నూరి వాటితోటి చాటలు పూసేస్తారనమాట. అంటే చాటల్ని పూసేస్తే కలర్ అనేది మంచిగా వస్తుంది చాటలకి, నా లేకపోతే కొంత ఖరాబ్ అవుతాయి అనమాట. అందుకని ఈ గుల్ల చాటలు అవన్నీ పూజిస్తుంది ఇక్కడ. ఈ విధంగా పూజేసి దాన్ని కొంచెం ఆరబెట్టి ఎండబెట్టి చేస్తారు. మాకు పండగలైనా ఏదైనా ఇట్లనే చేస్తారు. ఇక్కడైతే ఇక కొత్త పెట్టుకున్న దానికి కూరాడు ఉంటుంది కదా, ఫస్ట్ కూరాడును పూజిస్తున్నారు. కూరాడు ఇక్కడ గంప ఇవన్నీ ఉన్నాయి కదా, ఏంటంటే గంపల బియ్యం పోస్తారనమాట. బియ్యం పోసి దంచుతారు. ఇక ఇది ఒక ఆనవాయితీ అనమాట. కాళ్ళకు పసుపు పెట్టుకోవడాలు, గంపలు పూయించి వాటికి బొట్లు పెట్టి రెడీ చేసి అవన్నీ చేయడం. ఇక మా పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. ఇక మా పల్లెటూరు అంటే గిట్ల ఉంటుందండి, మరి ఇట్లనే ఉన్నది ఇక్కడైతే. కానీ అన్నీ ఇక మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు వచ్చినందుకు. ఇక్కడైతే ఇక కాళ్ళకు పసుపులు పెట్టేసుకొని ఉంటారు. అయితే కొట్నం పెట్టుడు అంటారు. కొట్నం పెట్టినప్పుడు అది పోగేస్తారనమాట. అంటే మనం ఇంట్లో వేస్తాం కదా, అట్లా అగ్గులు చేసుకొచ్చి దాంట్లో కొంచెము నూనె పోసిర్రు. నూనె పోస్తే మంచిగా పొగ వస్తుంది. దాన్ని ఈ విధంగా చేస్తారు. ఇక రోలు పెట్టారు కదా, కింద బియ్యం అనేది కొత్త బియ్యం అనేది కింద పడకుండా ఒక సంచి పరిచి సంచిలో రోలు పెట్టారు. కంకణాలు కూడా అట్లా కంకణాలు కూడా కట్టుకుంటారు అనమాట. ఎందుకంటే ఇది ఒక ఆనవాయితీ, కంకణం కట్టుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని అట్లా ఇద్దరిద్దరు కలిసి ఈ పండగ అనేది చేసుకుంటారు అనమాట. కొత్త పెట్టుకోవడం మేము అనేది కొత్త పెట్టుకోవడం అని. నేను అక్కడ కనిపించట్లేదు అంటే నేను వీడియో తీస్తున్నా మళ్ళా, ఎందుకంటే వీడియో షూట్ చేయడం అందరికీ రాదు, అందుకని చెప్పేసి నేనే పక్కకు నిలబడి తీసుకుంటున్నా. ఇక్కడ బొట్లు పెట్టేసుకోవడం అట్లా అవన్నీ చేస్తుర్రు. ఇక మా పాప అయితే పసుపు పెట్టుతా అన్న, బొట్లు పెట్టుకుంటాడన్న అట్లాంటివన్నీ చాలా మస్తు ఇష్టపడుతుంది. ఇక ఆ రోజే మా బాబుది బర్త్డే కూడా ఉంది. రెండు పనులు ఒకటేసారి అవుతాయని చెప్పేసి ఇంకా చూడండి అగ్గుల మీద కొంచెం నూనె పోసింది, మంచి నూనె పోసింది. మంచి నూనె పోయగానే పొగెట్ల వస్తుంది. ఇక అక్కడ పెట్టేసి వాళ్ళైతే కొట్నం పెడతారు ఫస్ట్ చూడుర్రి. అంటే మేము మైసాచి గుగ్గిలం అవి కూడా వేస్తుంటారు. ఇప్పుడు ప్రజెంట్ మైసాచి గుగ్గిలం లేకుండా నూనెనే పోస్తారట ఫస్ట్ ఇలా. ఇక రోలుకైతే బొట్లు పెట్టిర్రు, రోట్లో ఇంత పసుపు కుంకుమ ఫస్ట్ వేసిర్రు. అంటే అమ్మవారుగా భావించినప్పుడు ఇంకా మనం అన్నీ పసుపు కుంకుమలే ముఖ్యం మాకైతే ఇట్లా. ఇక చూడుర్రి, మా పాప ఒక్క చిన్న పిల్లలు చేయలేరు కదా అని చెప్పేసి మా పాపతోని పట్టిస్తారట. ఇద్దరిద్దరు పట్టుకొని ఈ విధంగా అయితే బియ్యం మొక్కుకుంటూ అట్లా పోస్తారు. ఇద్దరిద్దరు బియ్యం పట్టుకొని బియ్యం పోసి తర్వాత కొట్నం పెట్టాడంటే దాంతో దంచుతారనమాట బియ్యంని. దంచవే మేనత్త కూతురు అనే సాంగ్లు ఉంటుంది చూడు, అట్లా వడ్లు దంచుతూ ఆ బియ్యాన్ని దంచుతూ ఉండి కొట్నం పెట్టి ఆ తర్వాత వాటిని వండుతారు. వండే ప్రాసెస్ కూడా నార్మల్గా అందరూ మనం బియ్యం కడిగి వండుకుంటాం కదా, ఇంట్లో అట్లా ఉండదన్నమాట. బియ్యం కడిగి వండుకునుడు ఉండదు దీంట్లో. బియ్యం అసలు ఎట్లా వండుతారో మీకు ప్రాసెస్ చూపిస్తాను చూడుర్రి. మరి అన్నం మాత్రం ఎంత ఖరాబ్ కాదబ్బా, మస్తు అయింది నిజంగా. నేను అనుకున్న ఫస్ట్ అన్నం ఖరాబ్ అవుతుందో ఏమో అని చెప్పేసి, కానీ ఖరాబ్ కాలేదు. అదే రోజు సర్పంచ్ ఎలక్షన్స్ కూడా అయినాయి. గెలిచిన వాళ్ళు ఫుల్ ఎంజాయ్గా వాళ్ళు అంటే ర్యాలీలాగా తీస్తున్నారు అనమాట. అప్పుడే ఇటు ఇక చూడాలనిపిస్తుంది, అక్కడ దాకా వెళ్ళి ఇక్కడ పనులు ఉన్నాయి. ఇక వాళ్ళైతే మళ్ళీ ఇనంగెళ్ళి వస్తారు కదా అని ఆగినాం. ఇక్కడైతే మేము వంట చేయడానికి కట్టెలు అనేది ఇక్కడ చాలా కట్టెలు ఉన్నాయి, కట్టెల పొయ్యి మీద చేద్దామని చెప్పేసి కట్టెలు తీసుకొస్తారు. ఇక ఊర్లలో అంటే మనకు మస్తు అవైలబిలిటీ ఉంటుంది అబ్బా నిజంగా. ఎందుకంటే ఓన్లీ గ్యాసే పెట్టుకోవాలనే అవసరం ఏమి ఉండదు, మంచిగా కట్టెల పొయ్యి పెట్టుకోవచ్చు, ఈజీగా వండుకోవచ్చు. చూడు ఇక్కడ కట్టెల పొయ్యి పెడుతున్నారు, కట్టెలు కూడా మస్తు దొరుకుతాయి. ఇక నేనైతే మళ్ళీ ఒక్కసారి వీడియో మొత్తం మంచిగా చూపిద్దాము అని చెప్పేసి కెమెరా నా దిక్కైతే తిప్పుకున్నా. ఊరికే అటే తిప్పితే మరి నేనేడున్నా అనుకుంటారు కదా, అందుకని ఒకసారి తిప్పిన. ఇక ఇక్కడైతే కట్టెల పొయ్యి మంచిగా ముట్టిస్తారు, పేలాలు కలుపుతారనమాట. మా బాబు బర్త్డే అని చెప్పినా కదా, పేలాలు తెప్పించుకున్నా, అటుకులు పేలాలు తెప్పించినాము. ఇక నిజంగా నా వల్ల చేసుడు పని కాదు కానీ పెద్దోళ్ళు మస్తు చేస్తారు అబ్బా. పల్లెటూరులో ఉన్న వాళ్ళు అయితే ఎంత స్పీడ్ స్పీడ్గా అన్ని పనులు టక్కా టక్కా చేసేస్తారు. గ్రేట్, అట్లా చూసుకోవాలి. నాకు అస్సలు కాదు అట్లా చేయడం. ఇక అదే భగవన్లో భగవనకు మసి కాదు, సర్పు నూనె కలిపి పెడుతున్నారు అనుకుంటా. ఎందుకంటే అట్లా పెట్టిరంటే మళ్ళీ మసి మంచిగా పోతుందట తొందర తొందరగా. అందుకని ఇక అట్లా పెట్టేసిర్రు. ఇక అటుకులు ఎంచుతారు ఇక్కడ. అటుకులు ఎంచి పేలాలు అటుకులు కలుపుడు అయితే తొందర తొందరనే అయిపోతుంది ప్రాసెస్, స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి కేక్ కట్ చేసిన తర్వాత మనం సిటీలో అంటే మిక్చర్ సమోసా అని అది ఇది అని వేస్తారు. కొంచెం పల్లెటూళ్ళల్లో ఎట్లా అంటే అటుకులు పేలాలు బుక్తే కొంచెం వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుంది కదా. కొంతమంది కళ్ళు తాగుతారు, కొంతమంది స్ప్రైట్ తాగుతారు, అట్లా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఎంజాయ్ చేస్తుంటారు. అందుకని ఇక పేలాల అటుకులు అయితే ఇక బెస్ట్ అని చెప్పేసి నేను ఆల్రెడీ మిక్చర్లు కూడా అన్నీ హైదరాబాద్ నుంచి తీసుకొని పోయినా కానీ వద్దన్నారు. ఇక అట్లని మళ్ళీ ఆ నుంచి పేలాలు అటుకులు తెప్పించి ఇక అక్కడనే పోపు చేసేస్తున్నాము. బట్ ఎందుకంటే ఖాళీ ప్లేస్ ఉంటుంది, మంచిగా అన్ని వంటలు చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇరుకిరుకు గదులల్లో ఇరుకిరుకుగా అన్నీ చేసుకోవడం కష్టం అబ్బా. ఎంతైనా విలేజ్ విలేజే, సిటీ సిటీ నాకు తెలిసినంత మట్టుకు. విలేజ్లో మస్తు అనిపిస్తుంది ఆ వాతావరణము, ఆ పల్లెటూరు వాతావరణము, ఆ ప్లేసు, అట్మాస్ఫియరు ఎంత పెద్దగా ఉంటుంది. మనం అరుగుల మీద కూర్చొని అన్నం తింటారు తెలుసా ఈడైతే. అదే సిటీలో ఒక్క అన్నం మెతుకేసుకొని గడప దాటి తింటారు ఎవరన్నా, ఇక్కడ అట్లా ఉంటుంది. ఇక అయిపోయింది. మా పాప ముఖం చూడుర్రి, చాక్లెట్ కొనుక్కొని వచ్చింది, మూతంతా పూసుకుంది. పిల్లలు చాక్లెట్లు తెచ్చుకోరు, ఇక మస్తు ఆడుతున్నారు. మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే ఇంటికాడ హైదరాబాద్లో ఎంత ఉన్నా ఇల్లు పక్కిల్లు ఆ చిన్నగా ఖాళీ ప్లేస్ అంతే. ఈడ రోడ్డు అంతా తిరిగినా, ఎవరి ఇళ్ళకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇక నేను తెచ్చిన మిక్చర్ ప్యాకెట్లు మరి వేస్ట్ ఎందుకు, ఇంట్లోనే పోద్దామని చెప్పేసి తెచ్చి పోసి కడిగి మొత్తం కలిపేసి డబ్బాలు అయితే పోసి పెడుతుర్రు. మస్తు టేస్ట్ అయింది. ఇక్కడ అన్నం వండుతుర్రండి. ఫస్ట్ చూడుర్రి అన్నము, బిర్యానీ అన్నం అంటే ఎట్లా వండుతారు నార్మల్గా, బగారన్నం వండినా మనం నార్మల్ అన్నం వండుకున్న బియ్యం కడుగుతారు. ఇది కొత్త అన్నం అని నేను చెప్పాను కదా, కొత్త పెట్టుకుంటున్నామని. అసలు బియ్యం కడగలే, ఒట్టిగా నీళ్లు పోసి కొంచెం లైట్గా ఆయిల్ వేసి లైట్గా సాల్ట్ వేసిర్రు. వేసిన తర్వాత నీళ్లు మరిగిన తర్వాత బియ్యం అంటే డైరెక్ట్ బియ్యమే పోసిర్రు అనమాట. నేను అదే అడుగుతున్నా, ఫస్ట్ టైం నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం. అంటే కొత్త అన్నం వండడం చూడలేదు, తిన్నాను కానీ ఇంతవరకు అయితే వండలేదు. అగో అట్లా కొంచెం నూనె పసుపు కలిపి బియ్యానికి కలిపి డైరెక్ట్ బియ్యం వేస్తారట. చూద్దాం మళ్ళీ నేను కూడా ఒకసారి పట్టి చూద్దామని చెప్పేసి వెళ్ళిన పక్కకి. కానీ అన్నము ఎట్లయితుందో ఏమో అని నేను అనుకున్నా కానీ మంచిగానే అయింది అన్నం అయితే. అంటే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేస్తారు, ప్రతి సంవత్సరము కొత్త పెట్టుకోవడం ఒక పండగలా చేస్తారనమాట. నేను చేయలేదు ఎప్పుడు, నేను చూడలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూడలేదు. ఇక నేను కూడా దగ్గర దాకా వెళ్ళిన, మరి చూద్దాం ఎట్లా చేస్తారా అని కూర్చున్నాడని నేను కూడా కలుపుదామని చెప్పేసి వెళ్ళి కూర్చున్నా. ఎందుకంటే నాకు తెలియదబ్బా నిజంగా ఫస్ట్ టైం. అంటే మా అమ్మమ్మ చిన్నగా ఉన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మమ్మ పెట్టేది. కొత్త పెట్టేదంటే నాకు కొట్నం పెట్టే దగ్గర మాత్రమే ఉండేదాన్ని. ఎందుకంటే చిన్నప్పుడు ఎట్లుంటుంది, కాళ్ళకు పసుపు పెట్టుకొని మొహానికి మంచిగా కుంకుమ గంధం పెట్టుకొని.
ఆ పసుపుని చూసుకుంటూ అటు ఇటు ఉరుక్కుంటూ అట్లా దుంక్కుంటూ అట్లా ఉండేదాన్ని తప్ప వంట ఏం చేస్తుర్రు, ఎట్లా చేస్తుర్రు అనేది ఏం చూడకపోదును. ఇక ఇప్పుడు ఫస్ట్ టైం దగ్గరుండి అన్నీ చూసిన. ఈ చూడు పసుపు నూనె కలిపి కలుపుతుంటే నేను ఎంతో కలిపినట్టు ఆడ చేతులు పెట్టినా అనమాట. అట్లుంది మరి ఏం చేస్తాం మా సంగతి. ఇక అబ్బా మస్తు చేసినావులే అని చెప్పేసి అన్నట్టు నన్ను చూస్తారు. నేను పట్టుకుంటా అంటే వద్దులే ఇక నేనే చేసుకుంటా అన్న. నేను ఏదో స్టైల్ ఏమంటారు ఫోజ్ ఇస్తున్నాను అనమాట. ఒక ఫోజ్ ఇద్దాం నేనే వంట చేస్తున్నట్టు అని. కానీ కెమెరా కరెక్ట్గా తీయనీకి వస్తలేదు అక్కడ. ఎదురుగా చూడుర్రి పొప్పడి పళ్ళు, పప్పాయ పళ్ళు, పప్పాయ పళ్ళు ఎంత బాగున్నాయి నిజంగా, మస్తు పప్పాయలు అబ్బా. నేనైతే మంచిగా తిన్నా. ఇక చూడు ఎసరు వచ్చింది కదా, డైరెక్ట్ బియ్యం వేసేసారు, అన్నం వేసేసారు. పసుపు వేస్తారు ఖచ్చితంగా అన్నంలో, కొత్త బియ్యం కాబట్టి పచ్చన్నం. ఏంటంటే కొత్త బియ్యం అంటే ఏంటి స్పెషల్ అనుకుంటారు, కానీ మరి తెలంగాణలో ఒక ఎందుకంటే అమ్మవారు అంటే ఆడపడుచుగానే భావిస్తారు కదా, అట్లా ఆడపడుచులను పిలిపించుకొని వాళ్ళకి ఫస్ట్ కూరాడుకు నైవేద్యం పెట్టి మళ్ళీ ఆ అన్నంనే ఫస్ట్ వాళ్ళు తిని అట్లా మంచిగా ఒక పద్ధతిలో ఉందబ్బా. నేను మస్తు సార్లు అనుకున్నా అంతా అయిపోయిందిలే అనుకున్నా, కానీ అక్కడ ఊర్లలో విలేజ్లలో అయితే మొత్తం ఇంకా ఇంకా పాటిస్తూనే ఉన్నారు. ఇక నేను చెప్పినా కదా సర్పంచ్ తిరుగుతున్నారని చెప్పేసి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట, దగ్గరనే ఉన్నారు. ఇక వాళ్ళు ఆనంగలు తిరిగేసి వస్తున్నారు. అయిపోయిందనమాట, రాత్రి అయింది. కేక్ కట్ చేద్దామని ఇక మా వాడిని రెడీ చేస్తారు. కొత్త పెట్టుకున్నాం కదా, కొత్త పెట్టుకుంటే చాలా మంది అందరు పిలుచుకుంటారు ఊర్లలో, అందరు వస్తుంటారు, తింటారు, వెళ్తారు. చెప్పినాక పండగలాగానే చేసుకుంటారు. మనం పండగ చేస్తే ఎట్లయితే పిలుస్తామో అట్లా కొత్త అన్నానికి కూడా అందరిని పిలుస్తారు. ఇక అందరు వచ్చి తింటారు. మేము మా పనులు మేము చేస్తున్నాము. ఇక్కడ భోజనాలు పెట్టారు చూడుర్రి. కొత్త అన్నంలకి గుమ్మడికాయ కూర, పచ్చి పులుసు, చింతకాయలతో చేస్తారు ఖచ్చితంగా. పచ్చి పులుసు, వంకాయ, ఆలుగడ్డ, పాలకూర పప్పు, ఇంకా నచ్చితే కొంతమంది ఇంకా వాళ్ళకు నచ్చిన కూరలు అట్లా అన్నీ చేసుకుంటారు. ఇక్కడ డెకరేషన్ అయితే పూర్తయిపోయింది. ఇక అంతా అయిపోయింది, కేక్ కట్ చేసుడు అయిపోయింది, మొత్తం అయిపోయింది. నైట్ తినేసినాం, పడుకున్నాం. తెల్లారి లేచినాము. ఇక మా ఆయన నడు వెళ్ళిపోదాం, లేట్ అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఆగమాగం చేస్తుండు. మస్తు చలి పెడుతుంది. ఇక పొయ్యి కాడ నీళ్ళు పెట్టి మంట పెట్టిర్రు. జరసేపు కూర్చుందాము, నాకు చలి నా వల్ల అవుతలేదని మా ఆయనతో స్నానం చేసిండు, రెడీ అయ్యిండు, పోయి అన్నీ ప్యాక్ చేస్తుండు. నేనైతే కట్టెల కాడ కూర్చొని జరసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పి వెళ్ళిన. ఇక పొద్దు పొద్దుగల చూడుర్రి ఎంత బాగుంది పల్లెటూర్లల్లో ఆ చల్లటి వాతావరణం, ఎండకెండ మంచుకు మంచు మస్తు ఉంటుంది. ఇక నేనైతే కట్టెల కాడ కూర్చొని కాపుకుంటున్నా. మా పాప వచ్చి కూడా నా పక్కన కూర్చుంది. ఇంక అట్లా అయిందన్నమాట పల్లెటూరులో మా ప్రయాణం. ఇదండి చిన్న పల్లెటూరు వ్లాగు. మేము కొత్తకి వెళ్ళాము, ఓట్లకి వెళ్ళాము, పాప బర్త్డే అయిపోయింది. ఎలా ఉంది, మంచిగా ఉందా? మంచిగా ఉంటే నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్ మరి అందరికీ, బాయ్ బాయ్. చాలా ఎచ్చగా ఉంది తెలుసా. బాయ్.